Bollywood కండల వీరుడు సల్మాన్ ఖాన్ దగ్గుబాటి ఫ్యామిలీ ఫంక్షన్ లో హాజరై కనువిందు చేశాడు. venkatesh కూతురు ఆశ్రిత పెళ్లి పీటలెక్కబోతున్న సంగతి తెలిసిందే. Hyderabad race club chairman Surender Reddy మనవడు వినాయక్ రెడ్డితో ఆదివారం వివాహం జరగనుంది. ఇప్పటికే ఇరు కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకున్నారు. venkatesh సల్మాన్ ఖాన్ మధ్య చాలా ఏళ్ల నుంచి మంచి స్నేహం ఉంది. వెంకీ తండ్రి ప్రముఖ నిర్మాత డి రామానాయుడు ఉన్నప్పటి నుండి బాలీవుడ్ నటులతో మంచి సంబంధాలు కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో venkatesh కూతురు వివాహానికి తనకు సన్నిహితంగా ఉండే పలువురు బాలీవుడ్ ప్రముఖులను ఆహ్వానించారు. వెంకీ కూతురు పెళ్లి వేడుకకు హాజరైన సల్మాన్ ఖాన్ venkatesh రానాతో కలిసి ఫోటో దిగారు. యాక్టర్ పొలిటీషియన్ బీనా కాక్ ఈ పిక్చర్ సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. venkatesh సల్మాన్ ఖాన్ తో కలిసి దిగిన ఫోటో బీనా నాక్ కంగ్రాచులేషన్ వెంకీ అంటూ విష్ చేశారు. ఇలా ప్రముఖుల పోస్టు చేసిన పిక్స్ తప్ప పెళ్లి వేడుకకు సంబంధించిన వివరాలు, ఫోటోలు బయటకు రావడం లేదు. Ashritha Daggubati తన బాయ్ ఫ్రెండ్ వినాయక్ రెడ్డిని పెళ్లాడుతున్నారు. వీరి ఎంగేజ్మెంట్ హైదరాబాద్లోని వెంకీ నివాసంలో ఫిబ్రవరిలో జరిగింది. ఈ డెస్టినేషన్ వెడ్డింగ్ లో పాల్గొనడానికి రానా దగ్గుబాటి, నాగ చైతన్య, సమంత అక్కినేని ఇప్పటికే జైపూర్ చేరుకున్నారు. ఈ వేడుకలో వీరు తమ డాన్స్ పర్ఫార్మెన్స్ తో అదరగొట్టారని తెలుస్తోంది. అయితే ఈ ఫొటోస్ ఇంకా ఏవీ బయటకు రాలేదు. మరి చూసారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.